సంగం గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైన కండ్రిగలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని డిఆర్డీఏ పీడీ నాగరాజు కుమారి పరిశీలించారు. పింఛన్ల పంపిణీ తీరు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీడీఓ షాలెట్ టీడీపీ నాయకులతో కలిసి ఆమె పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీన పింఛన్లు పంపిణీ పగడ్బందీగా నిర్వహిస్తున్నామని, 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజు శనివారం నాడే పింఛన్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో 3,07,000 పింఛన్లు పంపిణీకి గాను 132 కోట్లు విడుదల చేశామన్నారు. పూర్తి స్థాయిలో పంపిణీ చేసేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లవల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు బాణా శ్రీనివాసరెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
50% అయిపోతుంది. ఈ వాటికే బాగానే.
7:38 కల్లా 80% వచ్చేసారు మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి నెల 1వ తేదీ పంచేటటువంటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో భాగంగా ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ప్రతి నెల కూడా 1వ తేదీ కానీ 1వ తేదీ ఆదివారం అయినట్లయితే ముందు రోజు శనివారమే కానీ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. మనం ఈ నెల అయితే 3,07,000 పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీనికోసం గాను 132 కోట్ల అమౌంట్ కూడా మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఫంక్షనరీస్ అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు. ఇది సాయంత్రం లోపల మేము డిస్ట్రిబ్యూట్ చేసేసి మ్యాక్సిమం వీలైనంత వరకు 95 నుంచి 98% వరకు కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసి అందరికీ కూడా ఇంటి వద్ద పెన్షన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందరూ సిబ్బంది, అధికారులు అందరి సహకారంతో. Thank you.